chandrababu యొక్క సింగపూర్ టూరు అట్టర్ ఫ్లాప్ అని వైసీపీ చాలా తీవ్రంగా వాదిస్తుంది. సూపర్ హిట్ అని టీడీపీ కూడా అంతే స్ట్రాంగ్గా వాదిస్తుంది. అయితే టీడీపీ వైసీపీ వదిలేండి, ఎవరు భజనాలు చేసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ ఓటర్ల కామెంట్ ఎట్లా ఉంది, వాళ్ళ పబ్లిక్ పల్స్ ఎట్లా ఉందో చూద్దాం. సూపర్ హిట్ లేదా అట్టర్ ఫ్లాప్, ఈ రెండిట్లో ఒకే ఒక్క పదాన్ని మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ కామెంట్ సెక్షన్ చూస్తే chandrababu యొక్క సింగపూర్ ట్రిప్ ఫ్లాపా హిట్టా అని కొత్త వాళ్ళు ఎవరు చూసినా వాళ్ళకి అర్థమైపోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అనేక మంది ఓటర్లు ఈ వీడియో చూస్తారు. సో ప్రతి ఒక్కళ్ళకి కూడా అర్థమయ్యేలాగా మీరు కామెంట్ చేయండి. సూపర్ హిట్ లేదా అటర్ ఫ్లాప్, ఈ రెండిట్లో ఒకటి క్లియర్ కట్గా కామెంట్ చేయండి. సింగపూర్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu పర్యటన బిజీ బిజీగా కొనసాగుతుంది. ఈ పర్యటనలో భాగంగా సింగపూర్లో నిర్వహించిన Telugu diaspora South East Asia కార్యక్రమానికి అనూహ్య స్పందన లభించింది. సింగపూర్ సహా సమీపంలో 5 దేశాల్లో తెలుగు ప్రజలు, ఎన్ఆర్ఐలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి సీఎం chandrababu రాకముందే తెలుగు వారితో ఆడిటోరియం నిండిపోయింది. ప్రధాన ఆడిటోరియం నిండిపోవడంతో దానికి అనుబంధంగా ఉన్న ఆడిటోరియంలో వారిని తరలించారు. దాదాపు 5 గంటల పాటు తెలుగు డయోస్పోరా కార్యక్రమం అత్యంత ఉత్సాహభరితంగా సాగింది. భార్యా పిల్లలతో పెద్ద ఎత్తున స్నేహితులతో ఈ కార్యక్రమానికి ఎన్ఆర్ఐలు తరలివచ్చారు. ఆ తర్వాత దాదాపు 2500 మంది chandrababuతో ఫోటో సెషన్ కొనసాగింది. 2.5 గంటల పాటు ఓపికగా chandrababu నిలబడి ప్రతి ఒక్కరికి ఆప్యాయతంగా పలకరించి ఫోటోలు దిగారు. ఇదే వేదిక మీద నుంచి ప్రతి కుటుంబాన్ని ఫోటోలు దిగేలా మంత్రి nara lokesh సహకరించారు. అలాగే chandrababuతో మాట్లాడిన వారి అభిప్రాయాలతో పాటు వారి సమస్యలను కూడా తెలుగువారు పంచుకున్నారు. పిల్లలతో సహా ఈ తెలుగు డయోస్పోరా కార్యక్రమానికి హాజరైన మహిళలు సీఎం chandrababuను ప్రత్యేకంగా అభినందించారు. బ్రాండ్ ఏపీ ప్రమోషన్లో భాగంగా రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా సీఎం chandrababu జూలై 26 నుంచి 31 వరకు సింగపూర్లో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా పలు దిగ్గజ సంస్థలు, ప్రతినిధులు, కంపెనీ సీఈఓలు, పారిశ్రామికవేత్తలతో వరుస సమావేశాలు కానున్నారు. ఈ క్రమంలో పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్రంలో ఉన్న అవకాశాలు, వనరులు, ప్రభుత్వం ఇస్తున్న రాయితీలు, పారిశ్రామిక పాలసీ, భూమి లభ్యత తదితర అంశాలని వారికి chandrababu సాధారణంగా వివరించారు. అందులో భాగంగా వారిని ఏపీకి కూడా ఆహ్వానిస్తున్నారు. అయితే ఏపీలో జరుగుతున్నటువంటి కథ ఏంటి, ఆ మొత్తం ఎట్లా ఏపీలో ఎట్లా పోర్ట్రే అవుతోంది మీడియా ద్వారా అనేది ఆ ఫీడ్బ్యాక్ని ఏ రోజుకి ఆ రోజు స్వయంగా తన భార్య నారా భువనేశ్వరితో ఆయన చెప్పించుకుంటున్నారు. ఎందుకంటే బయట వాళ్ళు చెప్పే రిపోర్ట్లు డిఫరెంట్గా ఉంటాయి, మన సొంత వాళ్ళు చెప్పే రిపోర్ట్లు డిఫరెంట్గా ఉంటాయి. సో chandrababu నాయుడు స్వయంగా తన భార్య భువనేశ్వరితోనే దీనికి సంబంధించినటువంటి ఇన్పుట్స్ ఏ రకంగా ఉన్నాయి ఏంటి అనేది ఏ రోజుకి ఆ రోజు రాత్రిపూట ఒక కాల్ తీసుకుని ఆ కాల్లో సింగపూర్కి సంబంధించినటువంటి అంశాల్లో ఆంధ్రప్రదేశ్లో జనం ఏమనుకుంటున్నారు, వాళ్ళ నాడు ఎట్లా ఉందని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఏపీలో ఈ ఏడాది నవంబర్లో విశాఖపట్నం వేదికగా పెట్టుబడుల సదస్సు నిర్వహించబోతున్నారు. ఈ సదస్సుకి విదేశీ పారిశ్రామికవేత్తలు ఆయన ఆహ్వానించనున్నారు. అలాగే ఈ పర్యటనలో భాగంగా రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా నిర్వహిస్తారు. సింగపూర్లో నిర్వహించే రోడ్ షోకి ఆయన హాజరవుతారు. అదేవిధంగా ఆ దేశంలోని వివిధ మౌలిక సదుపాయాలు, లాజిస్టిక్స్ సంస్థల్ని సీఎం chandrababu సందర్శించనున్నారు. సింగపూర్ పర్యటనలో సీఎం chandrababu వెంట మంత్రులు nara lokesh, టీజీ భరత్తో పాటు పలువురు ఉన్నత అధికారులు ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఈ సింగపూర్ ట్రిప్ సూపర్ హిట్ అని టీడీపీ అంటుంది, అటర్ ఫ్లాప్ అని వైసీపీ అంటుంది. జనం నాడి ఎట్లా ఉంది, ఏపీ ఓటర్లు ఎట్లా అనుకుంటున్నారు, దీని గురించి నిజాయితీగా న్యాయంగా కామెంట్ చేయండి. సూపర్ హిట్ లేదా అటర్ ఫ్లాప్ అని కామెంట్ చేయండి.